ఏదో చేసాం తల్లి, మాకు యథావిధిగా తప్పులు జరిగితే క్షమించు తల్లి అని చెప్పి దండం పెట్టుకోండి. జగదంబ విశ్వపాలిని మాతా శ్రీమాత్రే నమః.
అర్వంతనాశకం వీరంకరమన్యం దదాతి
స్వాహా.
ఆర్యారాచకం వీస్తరసమీ
స్వాహా.
సూర్యాయేదం ప్రజాపతయ ఇదం నమః.
స్వాహా.
అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. మయా సంకల్పిత మహాకాళీ ప్రీత్యర్థం సత్పుణ్య అర్థం పూర్ణాహుతిం హోష్యామి. పూర్ణాహుతి సమర్పిస్తున్నాము. అందరూ కూడా
శ్రీమాత్రే నమః. రెండు అక్షతలు తీసుకుంటే అక్షతల బలం తీసుకురా. మొట్టమొదలు అమ్మకు దండం పెట్టడమే శ్రేయస్కరం. తప్పకుండా మాతృదేవో భవ. ఐదు పిల్లలకు మంచిగా
భగవానికి రామచంద్ర భగవానికి శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఓం సోద్ధరాంజోతిరసో
మీరు కూడా ఆడ అవ్వండి, మీరు కూడా ఆడ అవ్వండి, రండి రావాలి. Right, super. చిన్న పంతులు గారు రైట్.
మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
అనేన ధ్యానావాహనాది షోడశ హోమేన సర్వాత్మక శివార్పణం.
ఆచరిత చండీ హోమేన భగవాన్ సర్వాత్మకః ఈశ్వరార్పణమస్తు.
అక్షతలు నీళ్లు అలా వదిలేసేయండి పటేల మీరు కూడా.
పన్నెండున్నరకి ప్రారంభం చేసి
అరే బాబాయ్,
వీళ్ళని లేవమంటే అవుతుంది.
అరే లేవమని చెప్పు బాబాయ్ దా.
ఒక్క నిమిషం. అది.
ఓ నికాల్ దో.
ఇలా పట్టుకోవాలి పటేల, ఇలా అనుకుంటూ మెల్లగా.
భగవతి కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని పూర్ణమయే ఘమ ఘమ ఘం ఘమ ఘం ఘమ ఘం ఘమ శంకరితిహాస
సప్తయానేరాపరణస్వాహృతేన స్వాహా.
హరే సప్తహోత్ర ఇదం నమః. పూర్ణాన్ని సమర్పించండి. అగ్నే వైశ్వానరాయ ఓషధీభ్యః ఇదం నమః.
పూర్ణాహుతిరుత్తమాం
యజ్ఞపురుష భగ
ఎంఐజీ విద్యుత్ నగర్ కాలనీ వాసులు రోడ్ నంబర్ పదిలో దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల నుంచి దేవి శరన్నర శరన్నవరాత్రులు చేస్తూ ఉన్నారు. అప్పటి నుండి కూడా మొదట్లో మొదటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ అమ్మవారి పూజా కార్యక్రమం కానీ పూజలో ప్రతి ఒక్కరిని ఇలా వచ్చి పాల్గొనండి అని చెబుతూ ఇంత మట్టుకు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ వస్తూ ఉన్నాం. అయితే గత పదిహేడు సంవత్సరాలుగా మాకు మా రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దంపతులు వచ్చి ప్రతి సంవత్సరం అన్నదానము, మళ్ళీ చండీ హోమము, ఈ మంటప నిర్మాణానికి ప్రతి ఒక్కటి ఒక్క రూపాయి కూడా మా చేత తీసుకోకుండా ప్రతి ఒక్కటి కూడా వారే ఖర్చు పెడుతూ ఇంత మట్టుకు ఇంత వైభవంగా ఇంత వైభవపేతంగా చేస్తూ ఉన్నటువంటి రెడ్డి శ్రీనివాసరెడ్డికి కానీ వారి కుటుంబానికి కానీ ఆ అమ్మవారి అండ ఎల్లవేళలా ఉంటూ ఇదే విధంగా ఇంకా ఇంకా పెరుగుతూ వారు పెరుగుతూ మా అమ్మవారిని కూడా ఇంకా వైభవపేతంగా వారు జరిపిస్తూ ఉండాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాము. జై శ్రీరామ్.
మున్సిపల్ పరిధి పరిధిలోని విద్యుత్ నగర్ కాలనీలో గత ఇరవై మూడు ఏళ్ళుగా అంగరంగ వైభవంగా దేవి నవరాత్రుల ఉత్సవ ఉత్సవాలు చాలా ఘనంగా ఇరవై మూడేళ్ళుగా ఇంత ఘనంగా జరగడం నిజంగా ఆ అమ్మవారి కృపా దయ అని అనుకుంటున్నాము. ఇంకో విధంగా చెప్తే ఈ ఎంఏజీ కాలనీలో ప్రతి ఒక్కరూ ఈ రెండు వేల రెండు వందల ఇల్లు ప్రతి ఇంటి నుంచి ఒకరు ఈ అన్నదాన మా అన్నదాన ప్రసాదానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా అధిక సంఖ్యలో ఇంత వర్షాలు పడుతున్నప్పటికీ అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొని ఈరోజు చండీ యాగం ఇంత భారీ ఎత్తున జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి, కాలనీవాసులకు, మున్సిపల్ పరిధిలోని గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ వాసులకు మరియు మా కమిటీ వారికి, అలాగే మా ముఖ్య ఈ అన్నిటికీ కార్యదర్శి మా పంతులు గారికి, వీళ్ళందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. వీళ్ళ కమిటీ కూడా ఇరవై మూడు ఏళ్ళుగా ఇరవై మూడు ఏళ్ళుగా ఇంకా కమిటీ రోజు రోజు ఇంకా సంఖ్య పెరుగుకుంటూ పోయికుంటూ ఈరోజు మన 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 సాంప్రదాయాలను కాపాడడం కాపాడడంలో వీళ్ళ కమిటీని కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి రో ప్రతి ఇయర్ ఇంకా కమిటీ పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఈరోజు ఇంత బాగా చేయడం విశాల్ కానీ ఇంకా ఇలా కమిటీ కమిటీ ప్రెసిడెంట్ ఎవరు మనకు తోటి ఇంత ఘనంగా మా అమ్మవారి ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమం కానీ, ఈ చండీ హోమం కానీ, ఊరేగింపు కానీ, అమ్మవారిని తీసుకొచ్చే welcome చెప్పే విధానం కానీ ప్రతి ఒక్కటి కొత్తదనంతో చాలా బాగా జరిగింది. ఈ ఈ సందర్భంగా ప్రతి అమ్మవారి భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.